అమ్మ మాలోలో మంగమ్మోలు ఎలమల సచ్చారావుండోయ్. మా ఎలాగా ఉన్నది మాలవారి మంగ.
ఎలాగా ఉన్నది మాలవారి
మంగ ఎంతాయో పంటాలోయ్ మాలవారి మంగమ్మ.
అవునమ్మో.
మా వెలుగుతా ఉన్నది మాలవారి మంగ.
పెరుగుతా ఉన్నది మాలవారి మంగ.
అమ్మ 1, 2 తరగతిలో మాలవారి మంగమ్మ.
అవునమ్మో.
మా చదువుతా ఉన్నది మాలవారి మంగ.
పెరుగుతా ఉన్నది మాలవారి మంగ.
అమ్మ పడమాట దేశంలో గుడివాడ గ్రామంలో మా రెండోలో కుర్రోడు ఈ బాబులు సచ్చారావు.
అవునమ్మో. రెండోలే బాబులే బాబు సత్యారావు.
నైనా రెండోలో కుర్రోడు ఈ బాబులు సచ్చారావు.
అవునమ్మో.
ఆ ఏపిరి ఉన్నారు వరముల సచ్చారావు.
ఉన్నది బాబు సత్యారావు.
వాళ్ళు చిన్న నాటి నుండి బాబులు సచ్చారావు.
అవునమ్మో.
ఒక బిడలే చదివేరా వెలమల సచ్చారావు.
చదివేరే బాబు సత్యారావు.
అలా మంగ సత్యారావు చిన్ననాటి నుండి ఒక స్కూల్లో చదువుకున్నారు.
అవును. ఓహో.
పెద్దవాళ్ళు అయ్యారు. కాకినాడ కాలేజీలో జాయినింగ్ అయ్యారు.
అవును.
అక్కడ కూడా చక్కగా చదువుకుంటూ ఉన్నారు.
ఓహో.
అలా చదువుతూ కొంతకాలం అయిన తర్వాత సెలవులు ఇచ్చారు.
చదువుకొని ఆహా.
ఎవరింటికి వాళ్ళు వచ్చేసారు.
ఆహా.
వచ్చి 4 రోజులైంది. మంగన చూడండి ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాడు సత్యారావు.
అవును. చూడలేకపోతే ఉండలేకపోతాను, ఫోన్లు కూడా చేస్తాను.
నువ్వు నోర్మి. సత్యారావు అని చూడండి మంగ కూడా ఒక్క క్షణం ఉండలేకపోతుంది.
అవును. ఆహా.
అప్పుడు సత్యారావు ఒక లెటర్ రాశాడు మంగకి.
చచ్చారు అయితే ఆహా.
మంగ, రేపు ఉదయం నువ్వు కాకినాడ కాలేజీకి రావాలి, నేను వస్తాను మంగ.
తప్పనిసరిగా నర్సీపట్నం. అలాగే.
ఏంట్రా నువ్వేంట్రా నువ్వేంటి ఫీల్ అయిపోతా?
ఖాళీ చదువుతాడు.
నువ్వు చదువుతున్నావా? ఎవరికి ప్రేమించావా?
అచ్చా ఏదో ఊరుకోలే.
ఎవరికి? అప్పుడు సత్యారావు మంగకు ఒక లెటర్ రాశాడు.
చచ్చారు. ఆహా.
మంగ లెటర్ చదివి మంగ కూడా చక్కగా బయలుదేరుతుంది.
అవును. ఆహా. ఏ విధంగా?
ఎలాగంటే, అమ్మ లంగా పైటు వేసిందో మాలవారి మంగమ్మ, మరెంత చక్కగా ఉన్నది మాలవారి మంగ.
అమ్మ ఎంత చక్కగున్నది మాలవారి
అమ్మ బయలుదేరినది మాలవారి మంగమ్మ, మా బంగారు బొమ్మము మాలవారి మంగ.
ఉన్నది మాలవారి
మంగ ఏ బ్రహ్మ రాశాడే మాలవారి మంగమ్మ, మా ఈ బొమ్మ నీకు మాలవారి మంగ.
ఈ బొమ్మ నీకేది మాలవారి
అమ్మ బంగా పైటు వేసిందో మాలవారి మంగమ్మ, మా ఎంత చక్కగా ఉన్నది మాలవారి మంగ.
ఎంత చక్కగున్నది మాలవారి
అమ్మ సూటు బూటు వేసాడో ఈ బాబులు సచ్చారా ఉందోయ్, ఆ ఎంత చక్కగా ఉన్నాడు వెలమల సచ్చారా.
అమ్మ ఎంత చక్కగున్నది బాబు సత్యారావు.
నైనా యాల ఉంగారాలైనో ఈ బాబులు సచ్చారా ఉందోయ్, నా యాలకే ఉంచారా వెలమల సచ్చారా.
ఆ ఏలకే ఉంచారా యావ సత్యారావు.
నైనా 7,000 రూపాయలు ఈ బాబులు సచ్చారా ఉందోయ్, నా బ్యాగాలో వేశారా వెలమల సచ్చారా.
అవునమ్మో. ఆ బ్యాగులో వేశారా బాబు సత్యారావు.
నైనా బయలుదేరినాడు ఈ బాబు సత్యారావండు మా ఆవేళ ఆ దినము దినమున సత్యారావు.
ఆవేళ దినమో బాబు సత్యారావు.
అలా మంగ సత్యారావు ఇద్దరు కూడా బయలుదేరారు.
చచ్చారు. బయలుదేరి.
బయలుదేరి కాకినాడ కాలేజీలో కలుసుకున్నారు.
ఆహా. అవును.
మంగ తప్పకుండా వచ్చినందుకు నేను చాలా సంతోషం అవుతున్నాను మంగ, నువ్వు ఇక్కడే ఉండు, నేను బజార్కి వెళ్ళే పని ఉంది ఆయన సత్యారావు బజార్కి వెళ్ళాడు.
ఆహా. ఓకే. అందుకే మంగ. ఓహో. అవును. చచ్చారు. వెళ్ళి.
వెళ్ళి ఒక పట్టు చీర కొన్నాడు మంగ కోసం, కాళ్ళ పట్టీలు కొన్నాడు మంగ కోసం, అన్నీ కొని లాస్ట్లో ఒక ఎండ్రిన్ బుడ్డి కొన్నాడు.
ఓహో. మంగ కోసం. ఆహా. అవును. కొన్ని. ఆహా. అవును, వంగ తోట ఉంది.
ఒరే దరిద్రుడా, నేను చెప్పేది వెంట పొలు రాలగొట్టదా?
ఏమన్నా నిజమేనమ్మా, 20 సెంట్లు వంగ తోట మొన్న వేసాను నేను.
నువ్వా? నువ్వు కాదురా సత్యారావు. ఆ లాస్ట్లో ఎండ్రిని బుడ్డి కొని అవి మంగ కనిపించకుండా అది బ్యాగులో పెట్టుకొని మంగ ఉండే స్థలానికి వచ్చి, మంగ ఇక వెళ్ళిపోదామా, టైం అవుతుంది అంటే మంగ అప్పుడు అంటుంది, ఇదేంటండి కొన్ని విషయాలు మాట్లాడుతానని నన్ను రప్పించారు కదా, మరి ఇప్పుడు వెళ్ళిపోదామంటున్నావే, మరి దేనికి నన్ను రమ్మన్నట్టు?
కొన్ని. ఓహో. వచ్చి. వెళ్ళిపోదమ్మా, టైం అయిపోయింది. అవును. అవును. అవును, కానీ చెప్పడానికి కొద్ది టైం చాలట్లేదు.
అప్పుడు సత్యవరు అంటున్నాడు, మంగ నీ అందచందాలు నీ ఒప్పు రూపులు ఒక్క క్షణం చూడండి నిన్ను ఉండలేని మంగ, మంగ అందుకే నిన్ను రప్పించాను అని మంగ అందచందాలు సత్యారావు వర్ణిస్తున్నాడు.
చచ్చారా? ఆహా. అవును. ఉండలేను. అది. ఏమదుముగా?
ఎలాగంటే, మంగ కలు ఎవ్వర తీరే, మంగ కలు ఎవ్వర తీరే, మంగ కలురే కులబోలే, మంగ కలురే కులబోలే, మంగ ముఖం ఎవ్వర తీరే, మంగ నిండు పూర్ణమ రోజు, మంగ చంద్రుండు మోమమ్మ, మంగ పెదవులు ఎవ్వర తీరే, మంగ కంద పళ్ళు సాయ, మంగ మంగోని నా మంగ మంగో నా మంగ, మలోలు మంగమ్మ మంగో నా మంగ, మంగోని నా మంగ మంగో నా మంగ, మలోలు మంగమ్మ మంగో నా మంగ, మంగ ఏ బ్రహ్మ రాశాడే, మంగ ఈ బొమ్మ గీసింది, మంగ చేతులు ఎవ్వర తీరే, మంగ తెలుగు బోగుల బోలే, మంగ బంధమెవ్వర బోలే, మంగ బండి చట్టం బోలే, మంగ నడుము ఎవ్వర తీరే, మంగ నాగబంధం బోలే, మంగ కాలు ఎవ్వర తీరే, మంగ అరటి బోగుల బోలే, మంగ ఏలు ఎవ్వర తీరే, మంగ పెసరకాయల బోలే, మంగ గోలు ఎవ్వర తీరే, మంగ నక్షత్రముల బోలే, మంగ నిన్ను చూసి నేను మంగ కుమ్ముండలేనమ్మా, మంగా నీవు లేని బ్రతుకే లేను మంగా, నేను బ్రతకలేనమ్మా.
మంగోలే.
మంగా మంగోలిరా మంగ మంగో నా మంగ, మనోలు మంగమ్మ మంగో నా మంగ, మనోలు మంగమ్మ మంగో నా మంగ, మనోలు మంగమ్మ మంగో నా మంగ. అలా మంగ అందచందాలు వర్ణించాడు.
ఓహో.
మంగ ఇంతకు తప్పించి మరేం లేదు, నిన్ను చూడాలనిపించింది రప్పించానంతే.
చబాస్. ఆహా, వచ్చాను మంగ.
మంగ ఇంటికి వెళ్ళిపోదామా?
టైం అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోయాడు. అవుట్ చార్జ్ టికెట్లు దొరకవు, టికెట్లు దొరకవు,
నీకేంటి అంత తొందర?
ఇదేం పని అక్కడ?
టికెట్లు దొరకవు. మా బాయ్ మాది.
అప్పుడిద్దరు కూడా కలిసి ఇంటికి వచ్చేస్తున్నారు.
అవును.
మధ్యదారిలో సత్యారావు మంగతో ఒక మాట చెప్తున్నాడు.
మంగ అను.
మంగ, ఏ నువ్వేంటి అలాగైపోతుంది, చేయి పట్టుకుని కాదు.
అంటే మంగ చేయి పట్టుకుని చెప్తున్నాడు.
మంగ నీకు ఒక విషయం చెప్పాలి మంగ అంటే అప్పుడు సత్యారావుకి అంటుంది, చెప్పండి మరి నన్ను ఏదో మాట్లాడడానికే కదా రప్పించారు, నాతో ఏమీ మాట్లాడుకుంటా నా అందచందాల గురించి పొగిడారు, మళ్ళీ వెళ్ళిపోతున్నాం అంటే అప్పుడు అంటున్నాడు, మంగా రేపు ఉదయం 7వ గంటకి నా మేనగోడలేని శ్రీదేవితో నాకు వివాహం జరుగుతుంది, అందుకే మంగ ఆ విషయం చెప్పడానికి నేను రప్పించాను మంగ అంటున్నాడు.
అవును. అవును. అంటే మంగ. అవును.
మంగ మాట వినగానే ఏముందిరా, కుప్ప కూలిపోయింది మంగ.
ఆహా. ఆహా.
అయ్యో సత్యారావు, చిన్ననాటి నుండి నిన్నే నమ్ముకున్నాను, నాకు ఇదే నా ఫలితమని మంగ గోలు గోలు అని గోలు పెడుతుందిరా.
అవును. ఏ విధముగా?
నైనా దండమో దండమో బాబు సత్యారావు, నీకు దండమయ్యా వెలమల సత్యారావు, దండమో దండమో బాబు సత్యారావు, నీకు దండమయ్యా వెలమల సత్యారావు. అయినా గోలు గోలు మనే మాలోవరి మంగమ్మ గోల పెడుతున్నది ఆ వేళ దినము. గోలు గోలు అని మాలోవరి మంగమ్మ గోల పెడుతున్నదా ఆ వేళ దినము. అయ్యో వలవల కన్నీళ్ళు మాలోవరి మంగమ్మ గలగల రాల్పెన్నా ఆ వేళ దినము. గలగల కన్నీళ్ళు మాలోవరి మంగమ్మ గోల పెడుతున్నదా ఆ వేళ దినము. అయినా ఎంత పని చేసావో బాబు సత్య, నేను బ్రతకాలేను వరమల సత్య. ఎంత పని చేసావో బాబు సత్యరావు, నీకు దండమయ్యా వెలమల సత్యరావు.
ఈడేటలాగైపోతుందో నాయన.
మంగ
ఏంటో నువ్వు కూడా ఎవరిని ప్రేమించావా? ఎవరికి? భాస్కర్ సర్కా?
సారు
ఎందుకు అలాగ అయిపోతున్నావురా?
అంటే పాపం సచ్చారో బాధపడిపోతాను ఇలాగా.
ఎవరు గుర్తొచ్చారా నీకు? నీకు దండవరా, నాకు పాండ్యం చేస్తున్నావు దరిద్రుడా.
పాడు పాడు సత్య.
ఇలా మంగ గోలు గోలుమని గోల పెడుతూ ఎవరి కోసం బ్రతకాలి, నాకు ఇంకెవరు దిక్కు అని మంగ ఇంటికి తిన్నగా వెళ్ళిపోయింది.
అవును. ఆహా. అవును. ఆహా.
సత్యారావు కూడా తన ఇంటికి తను వెళ్ళిపోయాడు. ఆ మరుసటి రోజే సత్యారావు మేనగోడలైన శ్రీదేవితో తన వివాహం జరుగుతుంది.
అవును.
మంగ ఆ 6,000 రూపాయలు కూడా బ్యాగులో పెట్టుకొని సత్యారావు ఉండే స్థలానికి వెళ్ళి మొదటి కానుక 6,000 రూపాయలు కూడా చదివించి, ఇంకా ఎవరి కోసం నేను బ్రతకాలి, నా జీవితం ఇంకా ఎందుకు, చిన్ననాటి నుండి అతనే నా జీవితం అని నమ్ముకున్నానే,
పట్టుకొని. ఆహా. అవును. అవును. అందుకో ఆయన నాకు కావాలనుకోను.
అతనే లేనప్పుడు నా ప్రాణం ఎందుకని మంగ తిన్నగా ఇంటికి వచ్చేస్తుంది.
అవును. ఆహా.
ఆ రోజు కొన్నాడు ఎండ్రిన్ బుడ్డి, అది ఎవరికీ కనిపించకుండా పెరట్లో ఒకరి పిడకల కుర్చీలు ఉంటే అందులో దాచుకున్నాడు సత్యారావు.
ఆహా. అవును. ఆహా. చచ్చారు.
అవును, తప్పకుండా మంగ కంటపడ్డాది.
అవును.
ఇంక నేను ఎవరి కోసం బ్రతకాలి, ఇంక నాకు దిక్కెవరు అని మంగ 2 కప్పులు ఎండ్రిని తీసి మింగేసింది.
అవును. అవును. తీసి. ఓహో.
మంగ గిలగిలా తన్నుకుంటూ ప్రాణాలు విడిసిస్తుంది.
ఆహా.
సత్యారావు వచ్చి అర్థం చేసుకున్నాడు, మంగ ఇప్పుడే వచ్చి మెరుపు తీగలా వెళ్ళిపోతుందే, నేను ఎక్కడ దాసానో ఆ ఎండ్రిని అతనికి మంగ వెళ్తుంది అని అతనికి డౌట్ వచ్చి ఆ పంతులు గారికి చెప్తున్నారు.
వచ్చి. అవును. డౌట్ వచ్చి చెప్తున్నారు.
పంతులు గారు, నేను 5 నిమిషాల్లో పెరట్లోకి వెళ్ళి వస్తానండి.
అవును, కడుపులేటు బాగలేదు.
ఏంట్రా?
మరి చచ్చారా మరం పెట్టలేదా?
నోరు మీరా, నేను చెప్పేది వింటావా?
ఆ పాడలేక ఆ పాడలేదు పాడు మరి.
గోప పగిలిపోవులా. నేను 5 నిమిషాలు పెరట్లోకి వెళ్ళి వస్తానండి అని పంతులు గారు చెప్పారు.
అవును. చెప్పేసి.
పంతులు గారు కూడా అలాగే వెళ్ళండి, బేరం వచ్చేయండి బాబు అన్నారు.
అవును.
సత్యారావు వచ్చాడు. వచ్చి చూసేసరికి మంగ గిలగిలా తన్నుకుంటుంది.
హర హర మహాదేవ.
అయ్యో మంగ, మంగ ఎంత పని చేసావే మంగో నా మంగ, మనోలు మంగమ్మ మంగో నా మంగ,
మంగ మంగ
ఎంత పని చేసావే మంగో నా మంగా, మలవడి మంగమ్మ మంగో నా మంగా.
మంగ చిన్నప్పుడు నుండి మంగో నా మంగ,
అయ్యయ్యో
నిన్ను ప్రేమించానే మంగో నా
చిన్నప్పుడు నుంచి మంగో నా మంగా, నిన్ను ప్రేమించానే మంగో నా మంగా.
అయ్యయ్యో మంగా పట్టించుకున్నానే మంగా, ఒకసరి పుట్టలేదు మంగా, ఒకసరి కొన్నానే మంగా, ఒకసరి పుట్టలేదు మంగా, నన్ను విడిచి నీవు మంగా వైకుంఠమెల్లేవా మంగా, గతి నీ తల్లే మంగా కలిసి మా వస్తావే మంగా బొందులో నా ప్రాణం మంగా నిలువుగా నున్నాదే మంగా మంగోలి నా మంగ మంగో నా మంగ మంగోలి మంగమ్మ మంగో నా మంగోలి నా మంగ మంగో నా మంగ మనవరి మంగమ్మ మంగో నా మంగ.
మంగోలే
మంగ ప్రాణాలు ఇడిచిపోయాను.
నువ్వు దెబ్బలు కాస్తావా ఏంటి? నన్ను దువ్విసే పెడతాలా?
నన్ను దొబ్బకపోతే మరి మంగ నన్ను చూడదు.
సత్యారావు గోలు గోలు పెడుతున్నాడు రా.
గోల పెడుతున్నాడు.
మంగలేని బ్రతుకు నాకు ఇంకెందుకు, మంగలేనిది ఇంక నా జీవితం నాకెందుకు?
అవును, నాకెందుకు
నా మేనగోడలేని స్త్రీలతో మా అమ్మ మాట తప్పుకుంటా నేను పెళ్లి చేసుకుంటానన్నాను, కానీ మంగని విడిచి పెడతాను అనుకోలేదు.
కాకపోతే అది
కానీ మంగ ఇప్పుడు లేదే, నేనెవరి కోసం బ్రతకాలి అని సత్యారావు కూడా 2 కప్పులు ఎండ్రిని తీసి మింగిసాడురా.
అవును. చచ్చారో కూడా ఏమో కప్పు ఎలక్ట్ తీసుకురా పండు బేగ అయిపోద్ది కదా.
మంగా సత్యారావు ఇద్దరు కూడా ప్రాణాలు విడిచేశారు.
ఆహా ఆహా
తల్లేని అంకమ్మదేవి నా కొడుకు పెరట్లోకి వెళ్ళి ఇంకా రాలేదని వచ్చి చూసిందిరా.
అవును. ఆహా
ఇంకా మంగా సత్యారావు శవాలు చూసి అంకమ్మదేవి గోలు గోలుమని గోలు పెడుతుందిరా.
ఆహా ఏ విధంగా నాయనా కొడుకా
నాయనా కొడుకోరి నా కొడుకా కొడుకోరే కొడుకా కొడుకు సత్యారావు నైనా తల్లి తండ్రిరా కొడుకా ఒకగా కొడుకా నిన్నే నైనా నేనని తలచకండా కొడుకా కొడుకోరి నా కొడుకా కొడుకో నా కొడుకా ఎంత పని చేసేవరా కొడుకో సత్యారావు. కొడుకోరి నా కొడుకా కొడుకో నా కొడుకా ఎంత పని చేసావో కొడుకో సత్యారావు. ఇలా తల్లి గోలు గోలుమంటూ వాళ్ళిద్దరిని చూసా.
అవును తీసుకువెళ్ళి ఆహా
వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళి దాన సంవత్సరాలు గావించి ఆ రాత్రి వెళ్ళి అంకమ్మ దేవి పడుకునేసరికి ఆ కలలో కనిపించారు మంగా సత్యారావులు.
అవును.
అమ్మా మేము అమర ప్రేమికులము, మీరు తెల్లవారి ఎవరిద్దరు?
అవును మా ఇద్దరిని అంటే మా కళ్ళ కనిపి
నువ్వు నోరు మస్తా ముయ్యవురా.
అవలద్దరు అవలద్దరు.
నీకన్నలేదు నేను
అమ్మా మమ్మల్ని తీసుకువెళ్ళి ఒక ఆలయాన్ని నిర్మించి ప్రతి ఏటా మీరు జాతర జరిపిస్తే మీ కోరికలు మేము తీరుస్తాం అని కలలో చెప్పగానే తెల్లవారి అంకమ్మదేవి ఊరి జనాలు అందరూ వెళ్ళి చూసేసరికి మంగళ సత్యారావులు కూడా రెండు ప్రతిమగా మారి ఉన్నారు.
తీసుకువెళ్ళి అవును అవును. ఆహా ఆహా అవును. ఆహా
ఆ ప్రతిమలు తీసుకువెళ్ళి ఒక ఆలయాన్ని నిర్మించి ప్రతి ఏటా గుంటూరు జిల్లాలో జాతరలు జరుపుతూ ఉన్నారు.
నిర్మించి అవును.
ఇది మంగా సత్యారావుల ప్రేమ కథ.